కూడా కనిపిస్తూ ఉన్నాడు. అన్న ఏం చేస్తారు మీరు?
సార్ నమస్తే సార్. మహేష్ గారు కదా మీ పేరు?
శివరాం రెడ్డి.
శివరాం రెడ్డి.
ఆ,
మీరు అసెంబ్లీ, పార్లమెంటు, కరీంనగర్, హుజురాబాదు చాలా ఎక్సలెంట్.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మీ మీరైతే ఫస్ట్ నాకు షేక్ హ్యాండ్ ఇవ్వండి.
Thank you, thank you.
I'm మల్లన్నది మీది, తర్వాత మన ఈయనే రఘు.
రఘు. ఉమ్.
జీవితంలో మిమ్మల్ని చూసి మేము నేర్చుకుంటాను. నా జీవితం
ఏం సార్ అన్- మీరు అంత పెద్ద మనిషి అట్లా మాట్లాడుతున్నారు?
జీవితంలో ధైర్యం అనేది మల్లన్న, తర్వాత రఘు అన్న, తర్వాత మీరు.
ఆ, ఆ, ఉమ్, అవును. ఆ,
నేను అంబేద్కర్ ఇష్టును, L I C S C S T Buddhist Welfare Association general secretary, Warangal division.
ఆ, ఉమ్,
మిమ్మల్ని చూసి నేను ఎంత నేర్చుకున్నా అంటే మా వాళ్ళని అడిగితే చెప్తారు.
ఉమ్, ఉమ్. ఓ సూపర్.
ఆల్రెడీ నేను నేర్చుకున్నా.
ఆ,
One twenty five years celebration Ambedkar Jayanti, ఎల్ఐసిలో నూట ఇరవై ఐదు విగ్రహాలు ఐటు పెట్టలే, కానీ ఎల్ఐసిలో అంబేద్కర్ నూట పదమూడు డివిజన్లలో లేని అంబేద్కర్ను మా డివిజన్ల ఆఫీస్లో పెట్టించుకున్నా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
నెంబర్ వన్.
ఓకే, మీరు ఇంత నెంబర్ వన్ అంటున్నారు సార్.
ఎందుకు తెలుసా?
ఆ, ఆ,
నాకు ఇన్స్పిరేషన్ ఈ మధ్యలో Mallanna number one, Raghu number one.
ఉమ్, okay. ఉమ్,
Raghu number one ఎందుకంటున్నా, కంచెలను తొలగించడంలో ముందున్నది నంబర్ వన్.
ఉమ్, ఉమ్, ఓకే.
మహేష్ అన్న ఏం పేరు?
శివరాం రెడ్డి.
శివరాం రెడ్డి.
ఉమ్, ఉమ్,
కాన్పర్తి కాన్స్టిట్యున్సీ, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో, జమ్మికుంటలో మొత్తం తిరిగి నాలాంటి వాళ్ళను ఏం చేస్తున్నారని అడిగినా గొప్ప వ్యక్తి,
ఓకే. అవును అవును. ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు కూడా మీ ముందరికి వచ్చిన నేను.
గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తే మీరు.
ఆ. సో ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్లో ముగ్గురు పెట్టేసిర్రు ఆల్రెడీ. కాంగ్రెస్ నుంచి teenmaar Mallanna
Mallanna number one. First చెప్పింది ఏంటిది?
నెంబర్ వన్.
Teenmaar Mallanna number one. మళ్ళీ వస్తే రఘు అన్న వస్తాడు, మళ్ళీ వస్తే టైం వస్తే రఘు అన్న ఒప్పుకుంటే రఘు అన్న వస్తాడు, తర్వాత ఈ అన్న వస్తాడు.
రఘు నిలబడలేదు, వాళ్ళు వస్తే. ఆ, ఆ, ఓకే. బీఆర్ఎస్ నుంచి Rakesh reddy ఉన్నాడు, కాంగ్రెస్ బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, ఎట్లా ఉంది?
నేను అనేది షర్టు నీది,
ఉమ్, ఓకే.
ఆయన దగ్గరికి వెళ్ళిందంటే మారుతున్నదంటే షర్ట్ ఎవరిది?
ఉమ్, ఉమ్, నాదే.
మీదే. ఆయనకి ఇచ్చారా?
అవును, నేనే ఇచ్చిన.
ఆయన గుంజుకున్నాడా? ఆయన ఇచ్చిళ్ళు.
ఆ, ఆ,
మీది మీకుండాలి, అది మీ షర్టు, మీరు కొనుక్కున్నారు, మీ పార్టీలో మీరున్నంత వరకు అది మీది, మీరు పక్కకు తొలగిందంటే అది నాది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరిది? అంబేద్కర్ది.
ఉమ్,
అంబేద్కర్ ఎవరైతే పేరు చెప్పిండో, ఎక్కడైతే నిలబడమన్నాడో అక్కడ నిలబడమే
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ఉన్నాడు అంబేద్కర్.
అవును అవును.
ఆయన చెప్పిన రాజ్యాంగంలో ఆయన చెప్పిన రాజ్యాంగంలో ఉన్నాం మనం. ఉన్నామా లేదా?
ఉన్నాం.
స్వేచ్ఛ ఉంది మనకి ఇప్పుడు, ఇప్పుడు స్వేచ్ఛ ఉంది.
అవును.
రేవంత్ అన్న చిన్నోడే కానీ టైగర్.
అంతే.
ఎక్కిందంటే దిగడం చాలా కష్టం. ఎవడన్నా పులి మీద ఎక్కితే దిగాలంటే ఫస్ట్ ఏం కావాలి? కంట్రోలింగ్ శక్తి ఉండాలి. కంట్రోలింగ్ శక్తి ఎవడికి ఉండదు పులి మీద ఎక్కితే.
కాదే మీరు పులి అంటున్నారు, ఇప్పటికే రేవంత్ రెడ్డిని చాలా తిడతా ఉన్నారు.
ఎవరు వాడు తిట్టింది?
ఇప్పుడు ఇచ్చిన పథకాలు కావచ్చు, వంద రోజులకే చేస్తా అని చెప్పి, ఇటు రుణమాఫీ కావచ్చు, పింఛన్స్ కావచ్చు, అన్నీ అని చెప్పి ఇంతవరకు ఏం చేయలేదని చెప్పి అంటా ఉన్నారు కదా.
నేను మనం పుట్టడా ఒక బిడ్డ పుట్టడానికి తొమ్మిది నెలలు పడుతుంది. మనం జ్ఞానోదయం పొందడానికి ఎన్ని నెలలు పడుతుంది? టీచర్లు చెప్పేంత వరకు జ్ఞానోదయం రాదు. ఎయిటీన్ ఇయర్స్ వరకు ఓటు హక్కు రాదు.
అంతే.
పెళ్లి చేసుకోవడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అన్న మినిమం ఉండాలి.
అవును.
అవునా?
ఇప్పుడే వచ్చింది ప్రభుత్వం, టైం ఇవ్వాలంటూ.
టైం ఇవ్వడం కాదు, మనకు అన్ని చేసి పెడతాడు, మనం అడగపోయినా చేసి పెడతాడు. రేవంత్ అన్న అయితే నంబర్ వన్, అంతే.
నెంబర్ వన్.
మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవద్దు.
ఎమ్మెల్సీ ఫైనల్గా ఎమ్మెల్సీగా ఎవరు గెలవబోతున్నారు అంటే నేను ఎందుకు అంటున్నా నేను ఎందుకు అంటున్నా ఈ మాట అంటే మల్లన్న అధికార పార్టీలో ఉన్నాడు కదా, ఆయన కోటేస్తే ప్రశ్నించాడు అంటున్నారు
నేను ఫస్టే చెప్పిందనే, అధికార పార్టీలో ఉండడం కాదు. మల్లన్న వీడియో పొద్దున్న లేచిందంటే ఎనిమిది గంటలు ఎప్పుడవుతుందా అనేది చూస్తా నేను వార్తల కోసం.
ఆయన వార్తల కోసం. ఓకే.
పక్కకుంటాడు ఎవరు?
సుదర్శన్.
సుదర్శన్ అన్న. సుదర్శన్ అన్న తడబడతాడు కొంచెం, మల్లన్న మటుకు సరి చేస్తాడు. ఆ వార్తలు చూశాను. మళ్ళా రగన్న వార్తలు చూస్తా. మీరైతే హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో దబ్బిడి దిబ్బిడి అంటారు చూడు,
అదేనా?
నిజమన్నా? మీలాంటి వాళ్ళు ఎప్పటి నుండి అంటే హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో వెళ్ళినప్పటి నుండి మల్లన్నను మటుకు ఆయన పేపరు మన కార్లకు పెట్టుకొని తిరిగిండు చూడు, ఆ రోజు నుండి నాకు మల్లన్న అంటే ఇష్టం, చాలా ఇష్టం.
అవునవును. ఇష్టం మొత్తానికి.
తర్వాత మల్లన్న బిడ్డ, మల్లన్న జైలేసి చూడండి, మల్లన్న బిడ్డ ఏడ్చింది, మా రేవంత్ అన్న బిడ్డ ఏడ్చింది.
అవును అవును అవును.
ఏమన్నా నేను, మా రేవంత్ అన్న బిడ్డ ఏడ్చింది,
అన్నయ్య అంటున్నారా?
మల్లన్న బిడ్డ ఏడ్చింది మల్లన్న జైలుకు పోతే.
అవును.
రేవంత్ అన్న బిడ్డ ఏడ్చింది, రేవంత్ అన్నను కూడా దొంగ అని అన్నారు.
అవును.
దొంగ కాదు, is the lion.
అంతే.
తిరిగేలేదు. మీకేం కావాలో చెప్పండి, మీకు తెలియకుండానే చేస్తాడు.
ఓకే.
మీకేం కావాలన్నో మీ మనసులో చెప్పుకోండి, రేవంత్ అన్న చేసి పెడతాడు.
అంతే.
నేను కాంగ్రెస్ వాదిని కాదు, అంబేద్కరిస్టుని.
Okay, super, thank you.
మొత్తానికైతే మల్లన్న గెలవబోతున్నాడు.
మీరు గెలిపిస్తున్నారు, నేను గెలిపేయడం కాదు.
Thank you. అంటే నేను జెన్యున్ గా ప్రజల ఒపీనియన్ తీసుకుంటున్నాను. ఏమంటున్నారు అంటే కొందరు Rakesh reddy అంటా ఉన్నారు, కొందరు మల్లన్న అంటా ఉన్నారు. లేదు లేదు నేను చేయట్లేదు.
Rakesh reddy గారు సార్, Rakesh reddy గారు డిబేట్లలో మస్తు ఉంటాడు, కానీ మారడం అనేది ఆయన చేసిన ఒక పొరపాటు.
ఆహా. మల్లన్న కూడా మారింది కదా బీజేపీ నుంచి కాంగ్రెస్.
ఏం మారిండు? బీజేపీ నుండి అంటే బీజేపీ ఏం చేస్తున్నది?
నేను విషయం మీరు అడిగిన దానికి చెప్పినా.
బీజేపీలో బీజేపీలో మోడీ ప్రభుత్వం ఉన్నది, మోడీ మంచోడే, కానీ చేసే పనులు మంచిగా లేవు.
ఓకే.
ఇప్పుడు నీకు స్వేచ్ఛ ఉండాలి. ఇంట్లో స్వేచ్ఛ నాన్న ఇస్తాడు, అమ్మ ఇస్తాడు, అన్నదమ్ములు ఇస్తారు. కానీ అన్నదమ్ములు నాన్న ఒక అమ్మే స్వేచ్ఛ ఇచ్చి మిగతా వాళ్ళందరూ నిన్ను బంధిస్తే ఏమవుతుంది?
ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవును.
ఇబ్బంది అవుతుందా? నీకు భోజనం చేసడానికి టైం ఉండదు, నువ్వు బా బాత్రూమ్ పోవడానికి టైం ఉండదు. ఏం చేయాలి? అన్నీ కట్టేటి పెట్టేస్తే నువ్వు సైలెంట్గా అన్నీ అక్కడే చేయాలి. నీకు భోజనం పెడుతుంది నాన్న, అమ్మ పెడుతుంది, నాన్న కట్టడి కట్టి చేసిండు. నువ్వు మోషన్ ఎక్కడ పోవాలి, వాష్రూమ్ ఎక్కడ పోవాలి,
<laughs> అవును.
ఇబ్బంది అవుతుందా? మోడీ మంచోడే, కట్టడి చేయడం బాగాలేదు.
ఓకే,
సో ఎవరికైనా స్వేచ్ఛ ఇవ్వాలి.
అంతే.
మా కేసీఆర్ సారు నేనే తెలంగాణ తెచ్చిన అన్నాడు, కానీ మన అందరం ఉండే తెలంగాణ వచ్చింది.
అంతే, అందరు ఖుషి ఉంది.
మళ్ళీ నాకు ktr అన్న బాగా ఇష్టం, ktr అన్న బాగా ఇష్టం, హరీష్ రెడ్డి బాగా ఇష్టం, హరీష్ రావు బాగా ఇష్టం, బాబా మరుదులు వాళ్ళిద్దరంటే మస్తు.
ఎవరికి? ktr అంతే. హరీష్ రావు. వీళ్ళంటే మంచి.
నేనంటే డిబేట్లలో స్వేచ్ఛ ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి. ktr కు ఉన్న సబ్జెక్టు మిగతా వాళ్ళకు ఉన్నదని నేను అనను.
అంతే. మన టాపిక్ డైవర్ట్ అవుతా ఉంది. నేను Mallanna versus Rakesh Reddy
Mallanna versus Rakesh Reddy, Rakesh Reddy కనుక బీజేపీలో ఉంటే Rakesh reddy గెలిచేవాడు Hundred percentage.
గెలుస్తాడు అంతే. Okay,
కానీ Rakesh reddy టీఆర్ఎస్లో పోవడం, తిండి పెట్టడం దగ్గరికి టీఆర్ఎస్ పోవడం ఎందుకన్నా?
మైనస్ ఎంత?
తిండి పెట్టే బీజేపీ ఉంది, తిండి పెట్టలేదని బీజేపీ నుండి మల్లన్న వచ్చిండు. ఫస్ట్ ఎక్కడ ఉండే మల్లన్న?
బీజేపీలో ఉండే.
బీజేపీలో ఉన్నాడు. అక్కడ తిండి పెట్టలేదని కాంగ్రెస్కి వచ్చిండు. బీజేపీలో ఉంటే తిండి పెట్టి రాకేష్ అన్న, తిండి పెట్టలేని టీఆర్ఎస్లోకి వెళ్ళిండు.
Right right, thank you.
Yes అన్న, I'm very much thankful to you.
Yes, thank you. Okay
గొప్పోడు.
<laughs> okay అండి.